Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ, బలపరుస్తూ, ఆదరిస్తూ ఉన్నాడు. కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. దేవుడు తన కొరకు ఎదురు చూసేవారిని ఎన్నడూ ఆయన సిగ్గుపరచడు, అవమానమునకు అప్పగించడు. కాబట్టి తగిన కాలమందు దేవుడు నిశ్చయంగా నిన్ను ఆదరించి బలపరచునట్లుగా నమ్మకంగా ముందు నుంచే ప్రభువుకు లోబడి ఉండు. ప్రతిరోజు ప్రార్థించు, ఆయన వాగ్దానములను ఎత్తిపట్టు, ఆయన వాక్యానుసారంగా జీవించండి. నిశ్చయంగా దేవుడు ఉన్నతమైన కార్యాలు మనందరి జీవితాల్లోనూ చేయబోతున్నాడు. ఆమేన్. మరి ఈ ఉదయకాల సమయం ప్రభు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం 42వ అధ్యాయం 16వ వచనము. వారెరుగని మార్గమున గుడ్డివారిని తీసుకొని వచ్చెదను, వారెరుగని త్రోవలలో వారిని నడిపింతును. వారి ఎదుట చీకటిని వెలుగుగాను వంకర త్రోవలను చక్కగాను చేయుదును. నేను వారిని విడువక ఈ కార్యములు చేయుదును. Amen. Hallelujah. Praise the Lord. శ్రేష్టమైన వాగ్దానం. దేవుని బిడ్డలారా, ప్రభు అంటున్నాడు కదా, వారెరుగని మార్గమున గుడ్డివారిని తీసుకొని వచ్చెదను, వారెరుగని త్రోవలలో నేను వారిని నడిపింతును. వారి ఎదుట చీకటిని వెలుగుగాను వంకర త్రోవలను చక్కగాను చేయుదును. వారిని విడువక వారి ఎదుట ఈ గొప్ప కార్యాలు చేయుదును అని ప్రభు శ్రేష్టమైన రీతిలో మనందరితోనూ మాట్లాడుతున్నాడు. ఎంత మంచి దేవుడు, నమ్మదగిన దేవుడు మన ప్రభు. అవును దేవుని బిడ్డలారా, వారు ఎరుగునటువంటి త్రోవలలో గుడ్డివారిని తీసుకొని వచ్చేదను అంటే మనందరితో ప్రభు మాట్లాడుతున్నాడు. మనం ఊహించని, ఎక్స్పెక్ట్ చేయనటువంటి స్థలములలో నుండి, ఎక్స్పెక్ట్ చేయనటువంటి వ్యక్తులలో నుండి, మనం అనుకోనటువంటి పరిస్థితుల మధ్యలో నుండి దేవుడు మనకి సహాయాన్ని పంపించదనని ఉదయకాలం మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ పోరాటాలు, వ్యతిరేకతలు, బంధకాలు నీ జీవితంలో ఉన్నాయేమో, అయితే నీ దేవుడు ఎట్టివాడు అంటే ఈ కోణంలోనే జరగాలి అని నువ్వు అనుకుంటున్న దానిని ఆయన అంటాడు, ఇంకా ఉన్నతమైన రీతిలో మనం అడిగి ఊహించిన దానికన్నా ఆశ్చర్య రీతిలో ఘనమైన కార్యాలు ఆయన చేయగలిగిన శక్తి కలిగిన దేవుడు. కాబట్టి నువ్వు అనుకుంటున్నదే కాదు, దేవుడు నీ కొరకు ఒక అద్భుతాన్ని నీవు ఊహించనటువంటి కోణంలో నుండి ఆయన చేయబోతూ ఉన్నాడు. నువ్వెన్నడూ చూడనటువంటి పరిస్థితులు, నువ్వు ఎన్నడూ ఎరగనటువంటి దీవెన, నువ్వెన్నడూ ఊహించినటువంటి కార్యాలు నీ కొరకు నీ ప్రభు దాచి ఉంచాడు. ఆయన వాటిని ఇక తీసుకొని రాబోతున్నాడు నీ కన్నుల ఎదుటకి. ఎట్టి కార్యాలు అంటే నీ ఎదుట చీకటి వెలుగుగా మారిపోయేటటువంటి పరిస్థితులు, నీ ఎదుట ఉన్నటువంటి వంకర మార్గములన్నీ చక్కగా ప్రభు చేయబోతూ ఉన్నాడు. అంతేకాక నిన్ను విడువక, నీ చేయి పట్టుకున్నటువంటి దేవుడు నీ చేతిని విడిచిపెట్టక నీ ఎదుట ఈ గొప్ప కార్యాలన్నీ చేసేదను అని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందాం. ఆయన ఎంతో నమ్మదగిన దేవుడు. ఆయన చెప్పాడు అంటే నిశ్చయంగా దానిని మన జీవితాల్లో నెరవేర్చే దేవుడు. అబ్రహాంకి కుమారుని అనుగ్రహిస్తానని చెప్పిన దేవుడు మరి అబ్రహాముకి కొన్ని సంవత్సరాలు అలా గడిచిపోతున్నప్పటికీ అబ్రహాము సందేహించిన అబ్రహాం విషయమే దేవుడు ఎంత మాత్రము సంకోచించక అతని అవిశ్వాసాన్ని బట్టి ప్రభు ఆటంకపడక చేస్తానన్న కార్యాన్ని చేసిన దేవుడు మనందరి జీవితాల్లోనూ చీకటిని వెలుగు ఆయన చేయబోతున్నాడు. మన ఎదుట వంకరగా ఉన్నటువంటి మార్గములను ఆయన చక్కగాను సరళంగాను చేయబోతూ ఉన్నాడు. మన చేయి విడువక చెప్పిన ప్రతి కార్యాన్ని ఆయన చేయబోతున్నాడు. చేసిన ప్రతి వాగ్దానాన్ని మన చేతిని విడువక ప్రభు జరిగించబోతున్నాడు. కాబట్టి ఒంటరిగా ఉన్నారేమో, బలహీనంగా ఉన్నారేమో, రోగముతో వ్యాధితో ఒకవేళ మరణకరమైన పరిస్థితుల మధ్యలో ఉంటూ ఈ ఉదయకాలం ఈ వాగ్దానాన్ని వింటూ ఉన్నావేమో, దేవుని బిడ్డలారా, మీ అందరి జీవితంలో ప్రభు గొప్ప కార్యాలను చేయబోతున్నాడు. ఆ రోగాన్ని నీ ఎదుట స్వస్థతగా ఆయన మార్చబోతున్నాడు. నీకున్నటువంటి ప్రతి పేదరికం, కరువు, దుర్భరమైన స్థితులన్నిటినీ ఆయన ఘనతగా మార్చబోతున్నాడు. ఇతరులకి ఇచ్చే స్థితిలోనికి దేవుడిని తీసుకొని రాబోతున్నాడు. ఈరోజు తోకవలె నీవు ఉన్నావేమో, లేదు నా ప్రభు అంటున్నాడు, నిన్ను తలగా నేను మార్చేదను అని. ఆమేన్. కాబట్టి దేవుడు ఆయన నీ జీవితంలో చెయ్యాలనుకున్న కార్యాన్ని చేయటానికి నీవు ఆయనకి అవకాశాన్ని ఇవ్వగలిగితే, ప్రభువుకి సంపూర్ణంగా నువ్వు సరెండర్ అవ్వగలిగితే, లోబడగలిగితే, నీవు ఊహించని విధంగా అద్భుతాన్ని చేసి నీ ఎదుట దేవుడు చూపించబోతున్నాడు. ఆమేన్. కాబట్టి గొప్ప కార్యాల కోసం ప్రభు సన్నిధిలో మనం అడుగుదాం. నీ కార్యాలు ఏ రీతిగా నువ్వు చేయనై ఉన్నావో నీవు చేయి ప్రభా, నీ చిత్తం జరిగితే చాలు అని కంప్లీట్గా ప్రభువుకు లోబడదాం, సరెండర్ అవుదాం. దేవుడు గొప్ప కార్యాలు నీ చేతిని విడువక, నిన్ను ఎడబాయక ఘనమైన కార్యాలను ఎదుట చేయబోతున్నాడు. ప్రతి వంకరతనం తొలగించి, ప్రతి చీకటిని తొలగించి వెలుగును సరి అయినటువంటి త్రోవలో నిన్ను ఆయన నడిపించబోతున్నాడు. బలమైన కార్యం ప్రభు చేయబోతున్నాడు. ఆమేన్. కాబట్టి ధైర్యం తెచ్చుకుందాం. ప్రతి మార్గాన్ని ప్రభువుకు అప్పగిద్దాం. ప్రతి పరిస్థితులను ప్రభువుకు అప్పగిద్దాం. కేవలం వాగ్దానం ఎత్తిపట్టి ఉదయకాలం మొదలుకొని ఇక ప్రార్థన చేద్దాం. దేవుడు గొప్ప కార్యాలు మనందరి జీవితాల్లో చేయునుగాక. ఆమేన్. అందరం కళ్ళు మూసుకుందాం. ఈ వాగ్దాన నెరవేర్పు కోసం ప్రార్థన చేద్దాం. ప్రార్థన. Thank you Holy Spirit God. Yesayya, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. శ్రేష్టమైన రీతిలో ప్రభా, ఈ ఉదయకాల సమయం వారెరుగని త్రోవల్లో గ్రుడ్డివారిని తీసుకొని వచ్చేదను, వారు ఎరుగని మార్గమున వారు నడిపించుదునని, అయ్యా చీకటిని వారి ఎదుట వెలుగుగాను, వంకర మార్గములను తండ్రి సరాళముగాను చక్కగాను వారి ఎదుట చేసేదనని, శ్రేష్టమైన రీతిలో ప్రభా వాగ్దానం చేసి ఉన్నావు. మమ్మలను విడువక గొప్ప కార్యాలు మా ఎదుట చేసేదనని సెలవిస్తున్న దేవుడో, మంచి దేవుడో, ఈ వాగ్దానములన్నీ నీ బిడ్డల జీవితాల్లో నెరవేరునుగాక. అయ్యా తండ్రి, చీకటి వారికి వెలుగుగా మారునుగాక. ప్రతి విధమైన శోధన, ప్రతికూలతలు, వంకరి త్రోవలు వారి ఎదుట కొట్టివేయబడునుగాక. అయ్యా వారి మార్గములను సరళము చేయండి ప్రభా, వారి అవసరతలను తీర్చండి. ఏదైతే ప్రభా ఏ కోణంలో ఏ రీతిగా జరగాలని వారు ఆశిస్తున్నారో నీ చిత్తమైతే ఆ రీతిగా జరిగించండి. అంతకన్నా శ్రేష్టమైనవి నీ మార్గములు, నీ తలంపులు కనుక నిశ్చయంగా నీ చిత్తానుసారంగా ఉన్నతమైన కార్యాలని ప్రజల జీవితంలో చేయమని వేడుకుంటున్నాం. ప్రతి విధమైన పోరాటాలు, వ్యతిరేకతలు, అయ్యా కోర్టు కేసులు, భూతగాదాలు, ధనం విషయమే ప్రభా, ఆరోగ్య విషయమే, ఆత్మీయత విషయమే ఏ ఏ శోధనల గుండా నీ బిడ్డలు నడిపించబడుతున్నారో ప్రతి శోధన ఏసునామములో ముగించబడును గాక. ప్రతి పరీక్షలు తండ్రి నీ బిడ్డల జీవితాల్లో జయం పొందే విధంగా సహాయం దయచేయండి. ఆత్మ జ్ఞానంతో నింపండి, అభిషేకముతో నింపండి. చక్కని ఆత్మఫలములు ప్రతి ఒక్కరు ఫలించే కృప దయచే. అయ్యా నీ నిత్యరాజ్య వారసులుగా నీ బిడ్డలందరూ మార్చబడినట్లుగా నీ రూపంలోనికి, నీ స్వారూప్యంలోనికి మమ్మల్ని అందరినీ నడిపించమని ఈ ఉదయకాల సమయం ప్రభా ప్రతి సమస్య నుండి నీ బిడ్డలకు విడుదల కలుగునుగాక. ఈ దినము తండ్రి బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోనండి. ఈ సంవత్సరం నుండి వారి జీవితంలో చీకటి కొట్టివేయబడాలి, చీకటి వారి ఎదుట వెలుగుగా మారునుగాక. ప్రతి వంకరతనం, వంకర త్రోవలు వారి ఎదుట చక్కగా చేయబడునుగాక. ఇది మొదలుకొని వారిని పట్టుకొని గొప్ప కార్యములు వారి ఎదుట జరిగించి నడిపించమని యేసు నామంలో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం మరొకసారి వినండి. దేవుడు మిమ్మల్ని బలపరచబోతున్నాడు, మరలా మీతో మాట్లాడి ధైర్యాన్ని మీకు అనుగ్రహించబోతున్నాడు. ఆమేన్. మరి ఉదయకాల సమయం మొదటిసారిగా ఈ వాగ్దానాన్ని వింటున్న వారు మీలో ఎవరైనా ఉన్నట్లయితే Pastor T Raju అనే ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వాగ్దానం లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. తద్వారా దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీ అందరి నిమిత్తం మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు గొప్ప కార్యాలు మన జీవితాల్లో చేయబోతున్నాడు. God bless you. Praise the Lord.